నేను పనిచేస్తున్న కువైట్ ఇంట్లో ఈ అక్క అయితే వంట పని అయితే చేస్తుంది. ఈ అక్క రెండు నెలలకు వస్తానని ఇండియాకి అయితే వెళ్ళిపోయింది.
మా
మేడం ఏం చెప్పిందంటే బయట హోటల్లో ఏడన్నా తిన్ను, నేనైతే డబ్బులు కడతా అని చెప్పి. నాకు దగ్గరున్న సూకులు గ్రైండ్ లో రుచి రెస్టారెంట్ మన తెలుగు హోటల్ ఉంటే ఇక్కడికి వచ్చి మాట్లాడుకున్నా.
చెప్పింది.
హోటల్లో ఏం చెప్పినారంటే మధ్యాహ్నం రాత్రికి వచ్చేసి ముప్పై ఎనిమిది దినాలు, ఒక రోజు వెజ్ ఒక రోజు నాన్ వెజ్ ఉంటుందని చెప్పి.
ఓనా
ఇదే మాట మా మేడంకి అయితే చెప్పిన, నెలకు ముప్పై ఎనిమిది దినాలు కట్టాలి మేడం అంటే సరే అట్నే కడతా పో తినుపో అని చెప్పింది.
ఇదో
ఈ హోటల్లో ఫుడ్ మాత్రం సూపర్ గా అయితే ఉంది.
ఏ
కూరలకు మాత్రం పేరు పెట్టేదానికి లేదు, అంత బాగుంది. ఒక రోజు వైట్ రైస్, ఒక రోజు కలర్ రైస్, ఒక రోజు సంగటి, మనకు నచ్చింది అయితే పెడతా వచ్చిండ్రు వీళ్ళు.
దే
అదో ఇదో అన్ని అకల రెండు నెలలు అయిపోయింది. ఇండియా నుంచి వంటలక్క ఫోన్ చేసి మేడం నేను కోవిడ్కి రావడం లేదని బాంబు పేల్చింది. మధ్యాహ్నం పూట హోటల్లోనే తిని ఈ విధంగా పార్సల్ అయితే గడుచుకుని రాత్రి పూట అయితే నా రూమ్ లో తింటాను.
దే క
నెలకు ముప్పై ఎనిమిది దినాలు అంటే మన ఇండియా డబ్బులు వచ్చేసి పదకొండు వేలు కడతా వచ్చిండు మా కోవిడ్లో నెలకు.
ఇండియా
ఇండియా నుంచి వంటలక్క రాకపోయేసరికి మొత్తానికి మూడు నెలలు అయితే ఈ హోటల్ అయితే తిన్నా.
నా
తమ్మునికి నలభై దినాలు ఇచ్చి రిటర్న్ నాకు రెండు దినాలు ఇచ్చిండు. ఈ చిన్న బుక్ లో వచ్చేసి ప్రతిరోజు నేను హోటల్లో తినేప్పుడల్లా సంతకం అయితే పెట్టిపోతాను. మూడు నెలలు అయిపోయేసరికి మా మేడం వంట ఆయన అయితే తెచ్చుకునేది.
ట ఈ
వీడియో నేను చాలా లేట్ గా అప్లోడ్ చేస్తున్నా. వీడియో చూస్తున్నా మీకు ఆరోగ్యంగా సుఖశాంతులతో ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటాను.
ఆ.
ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.